V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలిలో గంజాయి గుట్టు రట్టు చేస్తున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. దీంతో తెనాలిలో గంజాయి గప్చుప్గా ఉంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపించాలని ప్రజల వద్దకు వెళ్లిన మనోహర్కు గంజాయి పరిస్థితిని ప్రజలు ఆయన దృష్టికి తెచ్చారు. దీంతో గెలిచిన వెంటనే పోలీసులతో రివ్యూ నిర్వహించి గంజాయిపై ప్రత్యేక బలగాలను ఏర్పాటు చేసి దాడులు చేయాలని టార్గెట్ పెట్టారు. ఈ విషయంలో పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ప్రకటించారు. రంగంలోకి దిగిన పోలీసులు గంజాయి సప్లై చేసి అమ్మకాలు చేస్తున్న వారిపై కొరడా జులిపిస్తున్నారు. ఈ కోణంలోనే రెండు రోజుల కిందట ఎనిమిది మందిని గంజాయి అమ్ముతుంటుంటే పట్టుకున్నారు. కాగా నేడు ఆర్టీసీ బస్టాండ్ గేటు వద్ద గంజాయి అమ్ముతున్న ఇద్దరిని పట్టుకొని వారి వద్ద నుండి కిలోన్నర గంజాయి స్వాధీనపరుచుకున్నారు టూ టౌన్ పోలీసులు. D S P Ramesh two town police స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెనాలిలో గంజాయిపై ఉక్కుపాదం మోపినట్లు చెప్పారు. పఠాన్ మస్కర్ అనే వ్యక్తి వెస్ట్ బెంగాల్ నుంచి ఐదు సంవత్సరాల క్రితం తెనాలి వచ్చి ఇక్కడ మగ్గం వర్క్ డిజైన్ చేసే షాపులో మగ్గం వర్కర్గా చేరాడు. ఇతను మహమ్మద్ షఫీ సర్దార్ అనే అతని వద్ద గంజాయి కొనుక్కొచ్చి చిన్న చిన్న పొట్లాలుగా కట్టి తెనాలి బస్టాండు, రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో అమ్ముతూ ఉన్నాడు. పురుషోత్తం నాని అనే మరో వ్యక్తి పఠాన్ సర్కార్ వద్ద గంజాయి కొనుక్కొని తాగుతాడు. ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ వద్ద పురుషోత్తం నాని గంజాయి కొంటూ ఉండగా టూ టౌన్ పోలీసులు వలబన్ని పఠాన్ సర్కార్, పురుషోత్తం నానిలను పట్టుకొని వారి వద్ద నుండి కిలోన్నర గంజాయి స్వాధీనపరుచుకున్నారు. దీని ఖరీదు సుమారు ముప్పై వేలు ఉంటుందని వివరించారు డిఎస్పీ. వీరికి గంజాయి అమ్ముతున్న మహమ్మద్ షఫీ సర్దార్ అనే వ్యక్తి ఈ నెల తొమ్మిదో తేదీన గంజాయి అమ్ముతుండగా త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచినట్లు కూడా డిఎస్పీ వివరించారు.
గంజా కలిగినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో దాంట్లో పఠాన్ నస్కర్, ఇతను వెస్ట్ బెంగాల్, గత ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా తెనాలిలో సాలిపేటలో ఉంటున్నాడు. ఇతను మగ్గం వర్క్స్లో పనిచేస్తున్నాడు. ఇతను ఇతను యాక్చువల్గా ఇతనికి వన్ మహమ్మద్ షఫీ సర్దార్ అనే అతను అతను వెస్ట్ బెంగాల్, అతను కూడా మన తెనాలిలో ఉంటున్నాడు. అతని ద్వారా అతను ఒరిస్సా వెళ్ళినప్పుడు ఇన్ రిటర్న్లో వీళ్ళు భువనేశ్వర్లో వీళ్ళు ఈ యొక్క గాంజా కన్జ్యూమ్ చేసి ఏటు అయినటువంటి పఠాన్ నస్కర్కి ఇస్తూ ఇచ్చి అమ్మిస్తున్నాడు. ఎక్కడంటే important places, bus stand, railway stations, ఇతర ఇంపార్టెంట్ సీక్రెట్ ప్లేసెస్లో ఈ సేల్ అవుతున్నాయి. దీని నిమిత్తం గతంలో కూడా మేము అందరికి కూడా అప్పీల్ చేస్తాం జరిగింది. ఇది ఇది కన్జ్యూమ్ చేసి భవిష్యత్తుని నాశనం చేసుకుంటాం, అలాగే ఆరోగ్యాన్ని, హెల్త్ని, తర్వాత సొసైటీలో వాళ్ళ కుటుంబానికి ఉన్న పరువు ప్రతిష్టను కూడా చేజారుకునే పరిస్థితి వస్తుంది. దీని నిమిత్తం కూడా మేము అప్పీల్ ఇస్తాం జరిగింది. ఆల్ కాలేజెస్లో కూడా సెమినార్ కండక్ట్ చేసి స్టూడెంట్స్ని కూడా ఎన్లైట్ చేయమని చెప్పేసి ఈ యొక్క బ్యాడ్ హ్యాబిట్కి అవాయిడ్ చేస్తాకి, అలాగే పేరెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు రీత్యా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఏ విధంగా కన్జ్యూమ్ చేస్తున్నారు అవన్నీ కూడా తెలుసుకొని కొంచెం కంట్రోల్ చేస్తున్న బాధ్యత సొసైటీ మీద ఉంది. దాని నిమిత్తం అందరికీ అప్పీల్ చేస్తున్నాము. ఇది ఉక్కుపాదం మోపాము గంజా మీద. నా సబ్జెక్ట్ తెనా Tenali one town, two town, three town, Tenali rural and Kolliparra and Ponnuru town rural and Chebrolu special పార్టీస్ని మా గౌరవ ఎస్పీ గారు శ్రీ డుడి ఐపీఎస్ గారు, Guntur Guntur I P S Guntur S P I P S గారి ఆధ్వర్యంలో, అలాగే మా గుంటూరు ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఐపీఎస్ గారు, అలాగే మా గౌరవ డీజీ గారు హరీష్ గుప్తా గారి ఆదేశాల ప్రకారం స్పెషల్ టీం కూడా ఫామ్ అయినాయి. కంటిన్యూస్ రైడ్స్ చేస్తున్నాం. కంటిన్యూస్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఈ గంజా నిర్మూలించి టోటల్గా ఎరాడికేట్ చేసే ప్రక్రియలో నా సబ్జెక్టులు అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. వీళ్ళని నిన్న అరెస్ట్ చేశారు. ఈరోజు రిమాండ్కి వీళ్ళిద్దరిని పంపిస్తున్నారు. దీంట్లో పురుషోత్తమ నాని అనే అతను కన్జ్యూమరు, ఆటో డ్రైవరు, అతనికి అమ్ముతుంటే ఆ ఇన్ఫర్మేషన్ మీద ఇన్స్పెక్టర్ గారు చాకచక్యంగా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంత మంచి క్యాచ్ ఇచ్చినటువంటి ఇన్స్పెక్టర్ గారికి కూడా వాళ్ళ సిబ్బంది అందరూ కూడా రివార్డ్స్కి ప్రపోజల్ ఎస్పీ గారికి పెడుతున్నాము. ప్రత్యేకంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.